శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి దేవస్థానము, చిన్న గొల్లపల్లి గ్రామం, హనుమంతునిపాడు మండలం, ప్రకాశం జిల్లా. కళ్యాణ మహోత్సవం మరియు బ్రహ్మోత్సవం. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సర వైశాఖ శుద్ధ త్రయోదశి తేదీ పది ఐదు రెండు వేల ఇరవై ఐదు శనివారం నుండి పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు చెన్నకేశవ స్వామి వారికి బ్రహ్మోత్సవములు జరుగుతున్నవి. శ్రీ మదఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీమన్నారాయణ స్వరూపుడైన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారు లోక సంరక్షణార్థమై సుప్రసిద్ధ పుణ్యక్షేత్రంబగు ప్రకాశం జిల్లా హనుమంతునిపాడు మండలం చిన్నగొల్లపల్లి గ్రామంలో నాగులేరు వద్ద వెంచేసియుండు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారికి ఈ క్రింది సుదినముల యందు కళ్యాణోత్సవం భారీగా ఘన కైంకర్యములు భక్తాగ్రణ్యులు ఉభయములచే నేత్రోత్సవంగా జరుగును. గాన తాము సకుటుంబ సమేతంగా విచ్చేసి స్వామివారి దయకు పాత్రులై అంకురారోహణ మొదలు వసంతోత్సవం పర్యాంతం పాల్గొన ప్రార్థన. చిత్తా నక్షత్రయుక్త మీన లగ్నమునందు తలంబ్రాలు. గాయంవారిపల్లి చెక్కావారు, గుంటూరు చెక్కావారు, వేములపాడు చెక్కా పాపయ్య గంగయ్య గారు కుటుంబీకులు. హనుమంత సేవ చెక్కా లింగయ్య మరియు సన్స్ హనుమకొండ పాలెం ఉదయం తొమ్మిది గంటలకు చెక్కావారి పొంగళ్ళు. కంపల్లి మరియు వసంతోత్సవం పెద్దగొల్లపల్లి మరియు భద్రాచలం చెక్కావారి జరపబడును. కంఠాపురం రంగంపేట పాలెగాండ్లు నిధి మహావీర చెన్నకేశవ స్వామివారి ఆచారస్తులు. రాత్రి పదకొండు గంటలకు గరుడ సేవ వాలిచెర్ల గ్రామం చెక్కవారు మార్కాపురం చెక్కావారిచే జరపబడును. మధ్యాహ్నం పన్నెండు గంటలకు మోహిని ఉత్సవం, రాత్రి పది గంటలకు గజోత్సవం కంపల్లి మరియు వసంతోత్సవం పెద్దగొల్లపల్లి మరియు భద్రాచలం చెక్కావారిచే జరుపబడును. చిన్న గొల్లపల్లి గ్రామంలో చెన్నకేశవ స్వామి తిరునాళ్లు ఆరు రోజులు జరుగుతున్న సందర్భంగా చివరి రోజు కంపల్లి అనే కార్యక్రమం జరుగుతుంది. ఈ కంపల్లి అనేది ఒళ్ళు గగుర్లు పొడిచే మూఢ విశ్వాసాన్ని కొనసాగిస్తున్నారు. ఇందులో భాగంగా తుమ్మ ముళ్ళ కంపలు పెద్ద ఎత్తున పేర్చి సాయంకాలం సమయంలో పోతురాజులు ముళ్ళ కంప చుట్టూ ప్రదక్షిణలు చేస్తుండగా వేలాది మంది భక్తుల మధ్య చిన్న పిల్లల నుండి పెద్దవారి వరకు ముళ్ళ కంపపై దొర్లుతూ శరీరంపై రక్తపు చుక్కలు కారు శరీరంపై రక్తపు చుక్కలు కారుతున్నా మొక్కు తీర్చుకుంటున్న అలౌకికానందాన్ని ఇక్కడికి వచ్చే భక్తులు పొందుతుంటారు. పద్నాలుగు సంవత్సరాలలోపు చిన్న పిల్లలను ముళ్ళ కంపపై కళ్ళి దొర్లించడం నేరమని విస్తృత ప్రచారం శిశు సంక్షేమ శాఖ, పోలీస్ శాఖ అధికారులు నిర్వహిస్తున్నారు. గత ఐదు సంవత్సరాల నుండి పోలీస్ పహారాలో చిన్నపిల్లలను ముళ్ళకంపపై నుండి దొర్లించకుండా చర్యలు తీసుకుంటున్నప్పటికీ పెద్దవారితోనైనా యథావిధిగా ఇక్కడ తిరునాళ్ళు ఆచారాన్ని కొనసాగిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల నుండి వేలాది మంది భక్తులు ఈ జాతరకు వస్తుంటారు. శ్రీ గిరిరాజు నరసింహబాబు కార్యనిర్వహణాధికారిగా స్వామివారి కార్యక్రమాలను నిర్వహించ చేస్తున్నారు. భక్తాదులు స్వామివారి కృపకు పాత్రులగుదురుగాక.
ఐదు సార్లు వచ్చిన.
నిమ్మకాయ సోడా కావాలంట.
Sir
history lecturer.
చెప్పండి sir. What is the priority of కూర్చొని చెప్పండి సార్.
ఈ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు పొంగల కార్యక్రమం జరుగుతుంటది. ఈ పొంగల కార్యక్రమంలో వివిధ ప్రాంతాల నుంచి చెక్క వారు పొంగలు చేయటం జరుగుతుంది. పూర్వము పూర్వము పూర్వం ఏ చుట్టుపక్కల ఏ గ్రామాలు అయితే ఉన్నాయో ఆ గ్రామాల ప్రజలు ఇతర ప్రాంతాల్లో ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరూ బియ్యము బెల్లము ఇవన్నీ తీసుకొని వచ్చి ఇప్పుడు వేములపాడు ముసరంపల్లి చక్కవారు పొంగళ్ళు అవి అలా కనిగిరి వాళ్ళకి ఉపాయం లేదు. ఏడుంది కామరపల్లి చుట్టూ గొల్లపల్లి చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకి ఉపాయం ఉండేది. మా అన్న
ఆయన
అంటే సంతానం కాదులే, మామూలుగా మా సంతానం అయిపోయింది, సంతానం కన్నా ఎక్కువే. కామేరపల్లె
ఏం పేరు ఆయన పేరు?
చక్కా చిన్న సుబ్బారావు.
ఇది తీసారయ్యా ఫోటో తీసారా? ఉండండి, మేము వచ్చి కూర్చుంటాం.
వచ్చాడు చూడండి ఫోటోలకి.
కలుపుకోండి, ఏమైంది? బియ్యాలు కలుపుకునే దానికి రెండు వందల డబ్బులు వస్తాయి.
చెప్పు, ఏమొచ్చింది?
చెప్తున్నారా అందరూ?
పాలకొల్లు గోత్రం స్వామి.
గోత్రోద్భవస్య వెంకటనామధేయస్య, రామకృష్ణనామధేయస్య, వెంకట అనుష్నామధేయస్య, వెంకట తలశ్రీనామధేయస్య.
వెంకట చెన్నయ్య, రామలక్ష్మమ్మ, వెంకట అనుహాసిని, వెంకట తన్విశ్రీ,
అందరూ చెప్పారా? లోపల ముల్లేంద్ర గోత్రోద్భవస్య బాలనామధేయస్య, కృష్ణనామ్యాః, హర్షవనామధేయస్య, సాహిత్యనామధేయస్య, గోత్రోద్భవస్య నాగేనామధేయస్య, శైలజానామ్యాః, సుబ్బమ్మ నామ్యాః, జ్ఞానదీపిక నామధేయస్య, చిన్మయ నామధేయస్య. ఏంటా అందరూ చెప్పారా? సహ కుటుంబానాం క్షేమ బయట కొట్ట లోపల వాళ్ళు కొట్టి
కొట్టుకోవాలి స్వామి.
ఇది మెత్తగా చక్కెర
ఆర్యవైశ్య సత్ర అభివృద్ధికి ఆర్థిక సహకారం అందించి ఆర్యవైశ్య సత్ర అభివృద్ధి తోడ్పడవలసిందిగా కోరుతున్నాము. ఆర్యవైశ్య సోదరులకు విజ్ఞప్తి, ఆర్యవైశ్య సోదరులకు విజ్ఞప్తి, ఆర్యవైశ్య సత్ర అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నాము. ఆర్థిక సహకారాలు అందించి ఆర్యవైశ్య సత్ర అభివృద్ధి.
మాకు సంబంధం లేదు ఆయన తోటి, మాకు అవసరమే లేదు.
బాబు, నేను దేవాదాయ శాఖ కార్యనిర్వహణాధికారిని. మన కనిగిరి నియోజకవర్గం చిన్నగుల్ల హెచ్ఎంపాడు మండలం చిన్నగుల్లపల్లి గ్రామంలో వేంచేస్తున్న శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి దేవస్థాన తిరణాల మహోత్సవాలు మొన్న పదో తారీఖు నుంచి ప్రారంభమైనాయి. ఎంతో అంగరంగ వైభవంగా ఇక్కడ భక్తులందరూ కూడా వచ్చి ఈ పర్యవేక్షణలన్నీ కూడా భక్తులు స్వామివారిని దర్శించుకుంటున్నారు. దేవాదాయ శాఖ వారు ఇక్కడ విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నారు. ఇక్కడ ప్రత్యేకంగా కూడా మన పదో తారీఖు సాయంత్రం చెక్కావారిని వైశ్య కులస్తులతోటి అంకురారోపణ, ధ్వజారోహణం, అట్లాగే రాత్రికి తెల్లవారుజామున కళ్యాణోత్సవం జరిగింది. నిన్న గజోత్సవం జరిగింది. ఇవాళ ప్రత్యేకంగా పల్నాటి వీరి చరిత్ర వీటన్నిటినీ కూడా పురస్కరించుకొని ఇవన్నీ తెలుస్తూ జానపద కార్యక్రమాలు, అట్లాగే ఇక్కడ ప్రత్యేకంగా పల్నాటి ఇవన్నీ కూడా చెన్నకేశవ స్వామికి ఉన్నటువంటి ఈ కొణతాలతో అంటే వీళ్ళని దేవుళ్ళగా భావిస్తారు. వీళ్ళకి పూజాది కార్యక్రమాలు జరుగుతాయి. అట్లాగే ఇంకా ఈ ప్రతిరోజు కూడా కార్యక్రమాలు ఎల్లుండి కంపకల్లి అనే కార్యక్రమం కూడా జరుగుతుంది. అవతలుండి ఏకాంత సేవతో ఈ కార్యక్రమాలన్నీ కూడా ముగుస్తాయి. ఇక్కడికి వచ్చేటువంటి ప్రతి భక్తుడికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచినీళ్ళ సౌకర్యాలు కానీ, పార్కింగ్ కానీ, అన్నదానాలు కానీ ఇక్కడ వివిధ కులాల వారే కాకుండా ఎంతో మంది కూడా ఇక్కడికి వచ్చి అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేసి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తున్నారు. అంతేకాకుండా దేవాదాయ శాఖ వారు ప్రత్యేకంగా మంచినీళ్ళ విషయంలో, ఎందుకంటే ఎండాకాలం బాగుంది కాబట్టి మంచినీళ్ళ విషయంలో కానీ, ఎక్కడైనా చలువ పందులు టెంట్లు వేయటం కానీ ఎక్కడ రాజీ పడకుండా స్థానిక శాసనసభ్యుల వారు కనిగిరి మన ముక్కు ఉగ్రనరసింహారెడ్డి గారి సూచనల మేరకు ట్రాఫిక్ ప్రత్యేకంగా ట్రాఫిక్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా అన్ని ఏర్పాట్లు చేసినాం. కాబట్టి ఈ చిన్నగొల్లపల్లి పరిసర గ్రామస్తులందరూ కూడా ఈ తిరునాళ్ళ మహోత్సవానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. Thank you. ఇవాళ మన లక్ష్మీ చెన్నకేశవ స్వామి తిరునాళ్ళ సందర్భంగా ఈ రోజు ప్రత్యేకంగా ఈ దేవుడు అనే కొలతాలతో పూజ అయిన తదనంతరం కూడా గావు అనే కార్యక్రమం కూడా ఇక్కడ అనాదిగా జరుగుతుంది. అయితే అది దేవస్థానం దూరంగా భక్తులు ఏదో చేసుకుంటారు. అయితే ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏం లేకుండా కూడా ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేసాము. అట్లాగే పద్నాలుగో తారీఖు కంపకల్లి కార్యక్రమం, పద్నాలుగో తారీఖు పద్నాలుగో తారీఖు కంపకల్లి కార్యక్రమం ఏర్పాటు చేసాము. ఇది పిల్లలు లేని వాళ్ళు, చిన్న చిన్న పిల్లలు కూడా చుట్టూ ప్రదక్షిణ చేసి దాన్ని తాకితే ఏదో స్వామివారు కరుణిస్తారనేది ఇక్కడ ఆనవాయితీగా వస్తున్నటువంటి ఇది. కాబట్టి అది కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పోలీసులు సిఐ గారు, ఎస్ఐ గారు వాళ్ళ సూచనల మేరకు అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నాము.